Power star Pawan Kalyan movie OG. ఈ సినిమాకి సుజిత్ డైరెక్టర్. రన్ రాజా రన్ సినిమాతో డైరెక్టర్కి పరిచయమైన సుజిత్ సెకండ్ సినిమాకి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ని, అది కూడా బాహుబలి తర్వాత డైరెక్ట్ చేసే లక్కీ ఛాన్స్ దక్కించుకున్నాడు. సాహో సినిమా తెలుగులో అంతగా ఆడకపోయినా కానీ బాలీవుడ్లో ఆ సినిమా సెన్సేషన్ క్రియేట్ చేసిన విషయం తెలిసిందే. ఇక సాహో తర్వాత అది ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో ఓజీ సినిమా డైరెక్ట్ చేసడంతో ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ని ఎలా చూపించబోతున్నాడు, సినిమా ఎలా ఉండబోతుంది అన్నది సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా ఓజీ మీద భారీగా బజ్ అయితే క్రియేట్ అయింది. ఇక ఈ సినిమా నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేసిన తర్వాత అభిమానులు ఎప్పుడెప్పుడు ఈ సినిమా థియేటర్లకు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఈ సినిమాని చూస్తామా అని చాలా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇందులో పవన్ కళ్యాణ్ని అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో అలాగా ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్గా ఈ సినిమాని చూపిస్తుండడంతో ఈ గ్లిమ్స్ రిలీజ్ చేసిన తర్వాత మరింత క్రేజ్ అయితే పెరిగిందని చెప్పాలి. ఇప్పుడు సెప్టెంబర్ 25 ఈ సినిమా రిలీజ్కి రెడీ అయ్యింది. నెల రోజుల ముందు నుంచే కూడా అడ్వాన్స్ బుకింగ్స్ ఓవర్సీస్లో ఓపెన్ చేయడంతో రికార్డు సేల్స్తో దూసుకుంటూ వెళ్తుంది. జనరల్గా ఏ సినిమాకైనా రిలీజ్ తర్వాత రికార్డ్స్ క్రియేట్ చేస్తుంటాయి, కానీ ఈ సినిమా రిలీజ్కి ముందే రికార్డ్స్ క్రియేట్ చేస్తుండడం విశేషమనే చెప్పాలి. ఇంకా ఈ సినిమా రిలీజ్కి ఇంకా 21 రోజులు ఉంది. అంటే 21 రోజులు ఉండగానే ఓవర్సీస్లో ఈ సినిమా ప్రీ సేల్స్లోనే ఒక 1 మిలియన్ మార్కును క్రాస్ చేయడం నిజంగా ఒక రికార్డ్ అనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే ఇది ఇండియన్ సినిమాలోనే ఒక ఫస్ట్ మూవీగా చెప్తున్నారు. ఇప్పటివరకు ఏ సినిమా అయినా తెలుగు సినిమాలో కాదు, ఒక ఇండియన్ సినిమాలోనే 21 రోజులు రిలీజ్ ముందుగా ప్రీ సేల్స్లో 1 మిలియన్ క్రాస్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఇంకా 21 రోజులు టైం ఉంది కాబట్టి ఆ 21 రోజుల టయానికి ఇది 2 మిలియన్ అంతకు మించి వెళ్ళినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. అదొక సెన్సేషనల్ రికార్డ్ అవుద్దని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే ట్రేడ్ పండితులు కూడా ఓజీ దుమ్ము దులపడం బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక సరికొత్త రికార్డులు, పాత రికార్డులకన్నీ కూడా బ్రేక్ చేసి ఒక సరికొత్త రికార్డులు క్రియేట్ చేయడం ఖాయం అని చెప్పి దీనికి ఉన్న బజ్ని బట్టి తెలుస్తుందని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఈ సినిమా నుంచి ఇప్పటివరకు 2 సాంగ్స్ రిలీజ్ చేశారు. ఆ 2 పాటలు కూడా యూట్యూబ్లో ఒక రికార్డు వ్యూస్తో దూసుకెళ్తున్నాయి. అలాగే ఈ ఇటీవల పవర్ స్టార్ పుట్టినరోజు సందర్భంగా ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేశారు. అది కూడా ఒక అంటే పవర్ స్టార్ ఓజీ, పవన్ కళ్యాణ్ అలాగే విలన్గా క్యారెక్టర్, 2 క్యారెక్టర్లు ఎలా ఉండబోతున్నాయి, ఈ 2 క్యారెక్టర్ల గురించి ఆడియన్స్కి పరిచయం చేసేలాగా ఈ వీడియో రిలీజ్ చేశారు. ఇది కూడా ఒక విశేషంగా ఆకట్టుకొని ఇది కూడా రికార్డ్ వ్యూస్తో యూట్యూబ్లో దూసుకుంటూ వెళ్తుంది. అయితే ఈ సినిమా ఎలా ఉండబోతుంది, ఎలాంటి సంచలనాలు సృష్టించబోతుంది అంటే ఇప్పుడు వరకు వచ్చిన ఫుటేజ్ని బట్టి అవ్వచ్చు, ఇన్సైడ్ ఇండస్ట్రీలో వినిపిస్తున్న సమాచారం బట్టి కూడా ఇది ఒక భాషలాగా ఎలా ఉంటుంది, రజనీకాంత్కి భాష సినిమా ఎలాగో పవర్ స్టార్కి ఓజీ ఎలా అవుతుందని, అలాగే దీంట్లో మరో కొత్తగా ఒక పంజా సినిమా చూసాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించింది ఒక గ్యాంగ్స్టర్గా, ఒక పవర్ఫుల్గా ఆయన పంజా అనే సినిమా చూసాం. అదే ఆ పోలికలు ఉన్నప్పటికీ కూడా ఇది సరికొత్తగా ఉండబోతుంది. ఇది సినిమా పవర్ స్టార్ అభిమానులందరికీ కూడా ఒక విజువల్ ట్రీట్గాను, అలాగే ఒక పండగ, ఒక ఫెస్టివల్ లాంటి ఈ సినిమా ఆడియన్స్కి అందరికీ కూడా సినిమాకి వెళ్ళిన అందరికీ కూడా ఒక సాటిస్ఫై అయ్యి వచ్చేలాగా ఈ సినిమా ఉంటుందని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. సుజిత్ ఈ సినిమాని చాలా ఫోకస్ పెట్టి చాలా ఈ సినిమా కంప్లీట్ అయ్యే వరకు కూడా వేరే సినిమా ఏది ఒప్పుకోకుండా, అంటే అతనికి ఈ సినిమా షూటింగ్ మధ్యలో ఉండగానే నానితో సినిమా చేసే అవకాశం వచ్చినప్పటికీ కూడా ఓజీ కంప్లీట్ అయిన తర్వాతే వేరే సినిమా చేయాలని పట్టుదలతోటి ఒక ఫోకస్తో మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఈ సినిమా మీద పెట్టాడు. ఇప్పటివరకు అయితే రికార్డ్స్ 1 మిలియన్ క్రియేట్ చేసింది ఓవర్సీస్లో, అలాగే తెలుగు స్టేట్స్లో కూడా ఫస్ట్ డే నాడు మాత్రం అంచనాలకు మించి ఉండబోతుందని చెప్పి టాక్ అయితే వినిపిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన వీరమల్లు సినిమా నిరాశపరిచింది. ఇంకా చెప్పాలంటే ఒక డిజాస్టర్గా ఫ్లాప్ మూవీగా నిలిచింది. అందుచేత అభిమానులందరూ కూడా ఓజీ మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు రికార్డులు బద్దలు కొట్టాలనే ఆలోచనతో ఉన్నారు. అందుకనే ఈ సినిమా మీద చాలా అంచనాలు రోజు రోజుకు పెరుగుతున్నాయని చెప్పాలి. ఇంకా 21 రోజులు టైం ఉన్నప్పటికీ కూడా ఇప్పటి నుంచే ఒక నెక్స్ట్ వీక్ రిలీజ్ అవుతుందని అంత బజ్ అయితే మూడ్ అయితే క్రియేట్ అయిందని చెప్పాలి. ఇక ప్రమోషన్స్ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ మనం చూసాం వీరమల్లు సినిమాని ఎలా ప్రమోట్ చేశారో. ఆయన ఇన్నాళ్ళ కెరీర్లో ఏ సినిమాకి చేయనంతగా వీరమల్లు కోసం ఆయన ప్రమోట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ సినిమా నిర్మాత ఏఎం రత్నం గారు ఆ సినిమా విషయంలో 5 సంవత్సరాల పాటు నిర్మాణంలో ఉండడం వల్ల ఆర్థికంగా కష్టాల్లో ఉండడం, నష్టాల్లో ఉండడం, దీంతో ఆ సినిమాకి ఆయన వంతుగా సినిమాని బయటపడేయాలి, సినిమాకి ప్రమోషన్ బాగా చేసి బజ్ క్రియేట్ చేసి రికార్డు కలెక్షన్స్ సాధించాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు రంగంలోకి దిగి సినిమాని ప్రమోట్ చేయడం చూసాం. అటు ఏపీలోనూ చేశారు, అలాగే ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా ఆయన ప్రమోట్ చేశారు. అయితే ఓజీ విషయానికి వస్తే ఓజీకి పవన్ కళ్యాణ్ గారు ప్రమోట్ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సినిమాకి ఎంత క్రేజ్ ఉందో మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్తే అక్కడ ఓజీ ఓజీ అంటూ అభిమానులు అందరూ అరవడం, ఆయన ఖచ్చితంగా సినిమా వస్తుంది వెయిట్ చేయండి అని చెప్పి ఆయన చెప్పడం, దీన్ని బట్టి ఈ ఓజీ మీద ఎంత బజ్ అయితే ఉందో మనందరికీ తెలిసిందే. అయితే ఎంత బజ్ ఉంది, దీనికి ప్రమోషన్ చేయవలసిన అవసరం లేదు. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాకి కోసం రంగంలో దిగుతారని, ఈ సినిమా ప్రమోట్ చేయడానికి ఆయన డేట్స్ కూడా ఇచ్చారని ప్రచారం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్లో కూడా ఈ వార్త అయితే వినిపిస్తుంది. దాదాపు ఒక 3 రోజులు ఈ సినిమా కోసం కేటాయిస్తారని, ఒక రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే మిగతా 2 రోజులు కూడా ప్రమోషన్స్ వీరమల్లుతో ఎలాగైతే చేశారో అంతకు మించి ఈ సినిమాని అవసరం లేకపోయినప్పుడు కూడా ఈ సినిమాకి బాగా జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఈ సినిమాతో మళ్ళీ ఒక పవర్ స్టార్ ఇప్పటివరకు వచ్చిన సినిమాలు, ఇప్పటివరకు వచ్చిన రికార్డులన్నీ క్రాస్ చేసేలాగా ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించాలనే ఉద్దేశంతో ఆయన ప్రమోషన్స్లో కూడా దీని మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే అంతేకాకుండా ఒక డిఫరెంట్గా అంటే రెగ్యులర్ ప్రెస్ మీట్స్, రెగ్యులర్ ఈవెంట్సే కాకుండా ఆ ఓజీని సరికొత్తగా ప్రమోట్ చేద్దామని, సరికొత్తగా ఏమైనా ప్లాన్ కూడా చేయమని డైరెక్టర్ సుజిత్ కూడా చెప్పినట్టుగా మనకు సమాచారం అందుతుంది. మొత్తానికైతే ఓజీ సెప్టెంబర్ 25న రాబోతుంది. అది నెల రోజుల ముందు నుంచే అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేసి బజ్ మరింతగా పెంచారు. జనాల్లోకి రోజు రోజుకి జనాల్లోకి తీసుకెళ్తున్నారు. అంచనాలకు మించి ఈ సినిమా ఖచ్చితంగా ఉంటుంది, ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పి టీం అందరూ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అలాగే mega fans, power star fans అందరూ కూడా ఓజీ మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. మొత్తానికైతే సెప్టెంబర్ 25న ఓజీ భారీ అంచనాలతో ఒక భారీ బడ్జెట్ మూవీగా రాబోతుంది. మరి రికార్డు రిలీజ్కు ముందే 1 మిలియన్ క్రాస్ చేసి రికార్డు క్రియేట్ చేస్తున్న ఓజీ మరి రిలీజ్ తర్వాత ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి.